Harika కొంచెం నెత్తి నొప్పి పెడుతుంది, చాయ్ పెడతావా అని.
ఛాయా? ఏ చాయ్ కావాలో చెప్పమ్మా. అల్లం చాయ్, ఇలాచి చాయ్, మసాలా చాయ్, ఏ చాయ్ కావాలో నువ్వు చెప్పు.
చాయ్లా ఉండే చాయ్ పెడితే చాలే.
అరే కూసో, మంచి అల్లం చాయ్ పట్టుకొస్తా, దెబ్బకి నీ తలనొప్పి తారనాక పోవాలి మళ్ళా.
ఏంది ఇది ఇంకా రాదు? ఏంది చాయ్ ఎందుకు ఇంతసేపు చేస్తున్నావు? చాయ్ చేస్తున్నావా బిర్యానీ చేస్తున్నావా?
అంటే మమ్మీ యాక్చువల్గా పాలు పొంగిపోయినాయి, ఎక్స్ట్రా పాలు కూడా లేవు.
అయ్యో నిన్నంతా కడిగి కడిగి తుడిచి తుడిచి క్లీన్ చేస్తే బేకారు చేసినావు. నీకు పని చెప్పుడు వేస్ట్. అబ్బా
అరే మమ్మీ ఏదో సౌండ్ వస్తుంది.
ఓ పాలు పెట్టి మర్చిపోయినా చూడు జరా.
అరే మొత్తం పొంగిపోయినాయి.
పోన్లే ఇంకో పాకెట్ ఉంది, మళ్ళా పెడతా తీ.
తుమ్ కరేతో అచ్చా హమ్ కరేతో లుచ్చా, అంతే కదా. సరే మమ్మీ ఏం చేసినావు?
చిక్కుడుకాయ
చిక్కుడుకాయనా? అరే ఈరోజు నాన్ వెజ్ లేదా?
ఇవాళ గురువారం నాన్ వెజ్ ఈరోజు మాత్రం
అరే మమ్మీ నువ్వు ఎప్పుడు ఇట్లానే చేస్తున్నావు. సోమవారం శివుడు అంటావు, మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం అయ్యప్ప స్వామి, గురువారం సాయిబాబా దేవుడు, శుక్రవారం లక్ష్మీదేవి, శనివారం వెంకటేశ్వర స్వామి, ఇక సండే కూడా సూర్య భగవానుడు అని చెప్పి అసలు పూర్తిగా నాన్ వెజ్ బంద్ చేసినావు నాకు.
చేసి పెట్టుడే ఎక్కువ తిని.
మమ్మీ చికెన్ తీసుకొచ్చిన, తీసుకో.
అయ్యో కొడుకు ఇవాళ శుక్రవారం పూట తీసుకొచ్చినవారా? సరే పోనీ వండుతా.
నేను నాన్ వెజ్ అడిగితేనేమో థర్స్డే ఫ్రైడే అని అంటది, వాడు తీసుకొస్తేనేమో దాకొడక వండుతా అంట. ఛీ, అంత ఇంజస్టిస్ ఇంట్లో. మమ్మీ నా కాళ్ళగోరు నాకే గీసుకుంటున్నాయి, నేలు కట్టరేడు ఉంది.
వంశీని అడుగు.
ఈడొకడు తీసిన తీసిన చోట పెట్టాడు హౌలేగాడు ఎన్నో.
అరే సాయంత్రం పూట గోలు తీస్తున్నావేందమ్మా నువ్వు? తీసి కింద పడేస్తున్నావు మళ్ళా బయటపడాయి.
నాకు ఒక్కదానికేనా గిన్నెగానం రూల్స్, లేకపోతే ఇంట్లో అందరూ వాటిస్తారా? నాకు అర్థం కాదు.
చిన్నపిల్లవి చిన్నపిల్లలాగుండు,
నీ అవ్వ గోరు తీసే కూడా ఒకటి వస్తుంది, ఇంకేదైనా చేసినా అంటే ఇంకేదో అంటావు.
ముందు బయటపడాయి.
సర్లే.
తీస్తున్నా తీస్తున్నా.
అరే ఏమైందే?
ఏం లేదు మమ్మీ, కొంచెం బాడీ సుస్తుంది.
అందుకే హాస్పిటల్ పోదామన్నా.
మమ్మీ 2 ట్యాబ్లెట్లు వేసుకునే దానికి నువ్వు షో చేయకు, అర్థమవుతుందా?